హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Aswinis vantalu channel. ఈరోజు వీడియోలో రోడ్ సైడ్ అమ్మే onion pakoda ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుందామండి. ఫస్ట్ అయితే 5 పెద్ద ఉల్లిపాయల్ని ఇలా సన్నగా కట్ చేసి ఒక గిన్నెలోకి తీసుకున్నానండి. దీంట్లోకే 5 పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసి వేసిండాను. పచ్చిమిర్చి మీ కారాన్ని బట్టి ఎక్కువ తక్కువ చూసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. 3 రెంబలంతా కరివేపాకును ఇలా వలుచుకొని సన్నగా కట్ చేసి వేసిండానండి. దీంట్లోకి రుచికి తగినంత సాల్ట్ వేసి ఈ ఉల్లిపాయల్ని బాగా చేత్తో కలిపేయాలండి. మనం వేసినటువంటి ఉల్లిపాయలు సపరేట్ సపరేట్గా అయ్యేంత వరకు వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి 10 నిమిషాలు పక్కన పెట్టేద్దాము. 10 నిమిషాల తర్వాత దీంట్లో నీరు అనేది సపరేట్ అయి ఉంటుందండి, నీరు ఊరి ఉంటుంది. ఇలా నీరు ఊరిన తర్వాత దీంట్లోకే 1 టేబుల్ స్పూన్ అంతా బియ్యం పిండి వేసిండాను. హాఫ్ కప్ అంతా శనగపిండిని కొంచెం కొంచెం వేసుకుంటూ ఈ ఉల్లిపాయల్ని బాగా కలుపుకుందామండి. ఇది కలిపేటప్పుడు ఫస్ట్ నీళ్లు వేయకూడదండి. ఉల్లిపాయల్లో ఉన్నటువంటి నీళ్లు మొత్తము ఈ పిండి తీసుకుండేస్తుంది. వీడియోలో చూడండి ఫ్రెండ్స్. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ అంతా కారపొడి, హాఫ్ టీ స్పూన్ అంతా గరం మసాలా వేసిండానండి. కారపొడిని కూడా మీ టేస్ట్ని బట్టి ఎక్కువ తక్కువ చూసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. మనం ముందుగా పచ్చిమిర్చి కూడా వేసిండాము. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని బాగా కలిపేసేసి ఇప్పుడు దీంట్లోకే 2 చిటికెడంతా వంట సోడా వేసిండానండి. వంట సోడా వేసిన తర్వాత 2 స్పూన్లన్నీ నీళ్లు వేసి ఈ ఉల్లిపాయ ముక్కల్ని కొంచెం గట్టిగానే కలుపుకోవాలండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక పెనం పెట్టి పెనంలోకి డీప్ ఫ్రై కావాల్సినంత నూనె వేసిండాను. నూనె కాగిందా లేదా అని చెక్ చేసుకుని చెక్ చేసేదానికి కొద్దిగా పిండి నూనెలో వేసుకోవాలండి. నూనె బాగా కాగింటే మనం వేసినటువంటి పిండి నూనెలో పైకి తేలుతుంది. ఇలా పైకి తేలిందంటే నూనె బాగా కాగిందండి. ఇప్పుడు దీంట్లోకే మనం ముందుగా ప్రిపేర్ చేసినటువంటి ఉల్లిపాయ పకోడా మిశ్రమాన్ని వీడియోలో చూపించినట్లు ఇలా కొద్ది కొద్దిగా వేసుకోవాలండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్. ఇలా ఉల్లిపాయ మిశ్రమాన్ని పెనంలోకి ఎంత పడుతుందో అంత వేసుకొని ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్కి తిప్పుకొని లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్. ఈ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు వీటిని గిన్నెలోకి తీసుకొని ఇలాగే అన్నిటినీ ప్రిపేర్ చేసుకుందాము. వీటిని వేడివేడిగా కానీ కొంచెం చల్లారిన తర్వాత తిన్నా కూడా పైన నుండి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా సేమ్ బయట దొరికే onion pakoda లాగానే ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు bye, take care, thanks for watching.